స్థానిక కేజీహెచ్ వద్ద మీడియాతో మాట్లాడిన విశాఖ జిల్లా కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
డెడ్ బాడీస్ అందరూ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇంక్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు మన నేను కూడా రావడం జరిగింది. కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగు జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఏ- ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా సాక్షి సాక్షి.
ఆ, ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా ఆ, మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover Hospital. అక్కడ వాళ్ళకి తగ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ, వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే around thirty to forty percent దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు.